ప్రస్తుతం మనం ధర్నా చౌక్లో ఉన్నాం. నిజంగా ఇక్కడ అంటే కొంచెం డిఫరెంట్ ఫార్మాట్లో ఇక్కడ ఒక ప్రోగ్రామ్ అయితే కనిపించింది మనకు. శేఖర్ బాషా ఆధ్వర్యంలో అంటే రీసెంట్గా కొంచెం సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతున్నాడు సో శేఖర్ బాషా. సో ఏంటని మనం ఇక్కడ ఆరా తీస్తే ముఖ్యంగా ఇక్కడ అంటే మహిళలకు ఎటువంటి హక్కులు ఉన్నాయో అలాగే పురుషులకు కూడా అటువంటి హక్కులు ఉండాలని చెప్పేసి ఇక్కడ శేఖర్ శేఖర్ బాషా ఆధ్వర్యంలో ధర్నా చేస్తున్నారు. ముఖ్యంగా మనం వాటి డిమాండ్స్ ఏమి చూసుకుంటే ఇక్కడ అంటే గత కొన్ని సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న తెలంగాణ హ్యూమన్ రైట్స్ మరియు లోకాయుక్త న్యాయమూర్తుల పదవి భర్తీ చేయాలని ఒక డిమాండ్ పెట్టారు. అంతేకాదు హ్యూమన్ రైట్స్ మరియు లోకాయుక్తలో పెండింగ్ కేసులను త్వరగా పరిష్కరించాలని ఇంకో డిమాండ్ పెట్టారు. మరియు పురుషుల మీద తప్పుడు కేసులు పెట్టి వేధిస్తున్నారు, ఆత్మహత్య చేసుకున్నారు. కావున అంటే స్త్రీలకు ఎటువంటి SHE TEAMS అయితే ఎట్లుంటాయో పురుషులకు కూడా HE teams నియమించాలని చెప్పేసి ఒక డిమాండ్ పెట్టారు. అంతేకాదు తెలంగాణలో పోలీస్ కంప్లైంట్స్ అథారిటీ పీసీఏ పెట్టవలసిందిగా ఇంకొక డిమాండ్ పెట్టారు. అండ్ పోలీస్ స్టేషన్లో మరియు జైళ్లలో సైకాలజిస్టును నియమించాలని చెప్పేసి డిమాండ్ పెట్టారు. అసలు నిజంగా అంటే వింతగా ఇప్పటికే SHE TEAMS ఉన్నాయి, అంటే మా పురుషులు కూడా చాలా వరకు వేధింపబడుతున్నారని చెప్పేసి HE teams నియమించాలని చెప్పేసి ఇక్కడ ఈ ధర్నాలో వాళ్ళైతే పేర్కొనడం జరిగింది. సో మాట్లాడదాం, లోపలికి వెళ్దాం, శేఖర్ బాషా గారితో మరియు ఇంకా బాధితులతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
కావాలి.
కావాలి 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 పురుషుల కమిషన్ రావాలి పురుషుల కమిషన్ రావాలి పురుషుల కమిషన్ రావాలి.
He teams కావాలి. He teams కావాలి. రావాలి రావాలి. రావాలి రావాలి. రావాలి రావాలి.
మనతో పాటు శేఖర్ బాషా గారు ఉన్నారు, మాట్లాడదాం. ఆ SHE TEAMS లాగానే HE teams పెట్టాలని చెప్పేసి ఒక డిమాండ్ చేస్తూ ధర్నా ఏర్పాటు చేశారు. సో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అండి.
అన్న, సాధ్యమయ్యే ముచ్చట్నేనా హీ టీమ్స్ది?
అది ఏది అసాధ్యం కాదండి. ప్రతిదానికి కూడా ఒక మొదటి అడుగు అనేది ఉంటుంది. ఫస్ట్ అడుగు అయితే మనం వేసాం, విత్తనం అయితే నాటాం. అది ఏది కూడా ఈరోజే ఫలాలు ఇచ్చేస్తుందని మనం ఎక్స్పెక్ట్ చేయలేం. కానీ గ్రౌండ్ రియాలిటీ ఒకసారి మనం చూస్తే ఇవాళ తొంభై ఐదు శాతం తప్పుడు కేసులు అబ్బాయిల మీద పెట్టడం జరుగుతుంది. ఫోర్ నైంటీ ఎయిట్ ఏలు కావచ్చు, అంటే ఎస్పెషల్లీ అబ్బాయిల మీద, అంటే మిగతా ఏవో దొమ్మి కేసులో లేకపోతే మర్డర్ కేసులు ఇవి కాదు, నేను కేవలం అమ్మాయి అబ్బాయికి సంబంధించిన కేసుల్లో తొంభై ఐదు శాతం తప్పుడు కేసులే నమోదవుతున్నాయి. ఒకటి వాళ్ళని సాధించడానికి, వాళ్ళని వేధించడానికి, లేదు వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు కొంచడానికి ఈ సెక్షన్ని ఉపయోగించుకొని సిస్టంలో ఉన్న లొసుగులను వాడుకొని వాళ్ళ మీద కేసులు పెట్టడం, సెటిల్మెంట్లు చేసుకోవడానికి జరుగుతుంది.
అంటే మెయిన్గా ఇక్కడ సమాజం ఏం చెప్తుందంటే, చట్టం ఏం చెప్తుందంటే అబ్బాయిలు అమ్మాయిలు సమానం కాదు. సో అందుకే అమ్మాయిలకు అనేవి ఇటువంటి ఎక్కువ శిక్షణ అండ్ చట్టాలు ఉన్నాయని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా.
ఓకే, ఆ విషయంలో ఇప్పుడు ఒకవేళ రేప్ ఉందనుకుందాం, సెక్షన్ త్రీ సెవెంటీ సిక్స్, అదేంటంటే అబ్బాయి రేప్ చేయగలరు కానీ అమ్మాయి రేప్ చేయలేదు. సో అది కరెక్ట్. ఇప్పుడు ఈ సెక్షన్ అనేది ఒక అబ్బాయి వెళ్ళి అమ్మాయి నన్ను రేప్ చేసిందని కేసు పెట్టడం అనేది విచిత్రంగానే అనిపించవచ్చు. కానీ అలాంటివి కూడా ఎక్కడో సరే మీరు చెప్పినట్టుగా ఇది ఎక్సెప్షన్, వందకు ఒకటి జరిగి ఉండొచ్చు. కానీ ఫోర్ నైంటీ త్రీ అని ఒక సెక్షన్ ఉంది. అమ్మాయి అబ్బాయి ప్రేమించుకున్నప్పుడు సరే కొన్నాళ్ళు కలిసి ఉన్నారు లివిన్లో, ఒక రోజున అమ్మాయి లేకపోతే అబ్బాయి నాకు వేరే పెళ్లి సంబంధం వచ్చింది, మా ఇంట్లో వాళ్ళు నేను ఒప్పుకోవట్లేదు, నేను వెళ్ళిపోతానని చెప్పాడు అనుకోండి, ఈ అమ్మాయి వెళ్ళి కేసు పెట్టచ్చు, పదేళ్ల వరకు అబ్బాయికి జైలు శిక్ష వేస్తారట. అదే అమ్మాయి కనుక నాకు వేరే సంబంధం వచ్చింది, నేను వెళ్ళిపోతాను అని చెప్పంటే అబ్బాయి మూసుకొని ఉండాలి తప్ప వేరే సెక్షన్ ఏం లేదట. ఎంత దారుణం ఇది. సో ఇప్పుడు మీరు అన్నట్టు ఇందాక చెప్పింది కరెక్ట్ త్రీ సెవెంటీ సిక్స్లో, కానీ ఫోర్ నైంటీ త్రీ సెక్షన్లో అబ్బాయికి మనసు ఉంటుంది, వాడికి హార్ట్ బ్రేక్ అవుతుంది, వాడు ఆత్మహత్య చేసుకోవచ్చు కదా. ఎందుకు అంటే ఇక్కడ వీక్ స్ట్రాంగ్ అనేది ఓన్లీ ఫిజికల్గానే, మెంటల్కి ఏం లేదు కదా, ఇద్దరికీ సేమ్ హార్ట్ కదా. ఇంకా చెప్పాలంటే మగాడే ఎక్కువ సున్నితంగా ఉంటాడు. ఎంతమంది ఆడవాళ్ళు లవ్ బ్రేక్ అయిన తర్వాత మందు కొట్టి వీధిని పడి ఉద్యోగాలు వదిలేసి పిచ్చోళ్ళలాగా తిరుగుతున్నారు. ఎంతమంది అమ్మాయిలు బ్రేకప్ అయిపోగానే సంవత్సరం తిరగకుండానే పెళ్లి చేసుకుని పిల్లల్ని కానీ హ్యాపీగా సంసారాలు చేస్తున్నారు. సో సున్నితత్వం అనేది మనసుకు సంబంధించింది, ప్రేమ అనేది మనసుకు సంబంధించింది, బ్రేకప్ అనేది మనసుకు సంబంధించింది. సో వీటికి సంబంధించిన చట్టాలు కూడా నువ్వు వాళ్ళే కేసులు పెట్టచ్చు, వీళ్ళు కేసులు పెట్టకూడదు అంటే అప్పుడు ఏ ఏం చేస్తాడు? ఇప్పుడు నీకు బ్రేకప్ అయిపోయింది భయ్యా, అమ్మాయి నువ్వు చాలా మనస్ఫూర్తిగా ప్రేమించావు, లేకపోతే చచ్చిపోదాం అనుకునే స్టేజ్లో ఉన్నావు, అమ్మాయి సడన్గా వదిలేసి వెళ్ళిపోయింది నిన్ను, ఏం చేస్తావు నువ్వు? ఒకటి చచ్చిపోతావు, లేదు వెళ్ళి ఆ అమ్మాయిని చంపేస్తావు, లేదంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి సార్ నాకు అన్యాయం జరిగిందని చెప్పుకోండి. నీ గోడే వినేవాడు లేకపోతే ఏం చేస్తావు నువ్వు? సో అట్లీస్ట్ నీ గోడు వినేవాడు ఎవడన్నా ఒక్కడైనా ఉన్నాడంటే జరుగుతుందో జరగదో వేరే విషయం, కనీసం ఒక సిస్టమ్ పెడితే నీ బాధ చెప్పుకోవడం వల్ల కాస్త కొత్త తగ్గుతుంది, నువ్వు ఆత్మహత్య చేసుకోవడం లేకపోతే దాడి చేయడం అనేది తగ్గుతుంది అట్లీస్ట్. సో వాళ్ళు ఏం చేయాలి అనేది చెప్పడానికి ఒక ఇది.
అంటే ఇప్పుడు శేఖర్గా బాషా గారు చేస్తున్న పోరాటంకి సంబంధించి అంటే ఖచ్చితంగా ఎక్కడో ఒకడ అరే ఇది మాకు అనిపిస్తుంది, ఈ బాధ మేము పడుతున్నాం అని చెప్పేసి మీ దగ్గరికి ఎవరైనా రావడం జరిగిందా ఇట్లా?
చాలామంది వచ్చారు. అందులో ఒకనొక అబ్బాయి ఈ కెవిన్.
ఓకే.
సో ఇతనికి కూడా ఇలా ఒక అమ్మాయి లవ్ చేయడం, ఆ లవ్ చేసిన అమ్మాయి బ్రేకప్ అయిపోయిన తర్వాత ఇతని మీద కేసులు పెట్టడం, ఒకటి కాదు రెండు కాదు మూడు కేసులు పెట్టి ఆ కేసుల్లో షీ టీమ్స్కి తీసుకెళ్ళి ఇతన్ని హెరాస్ చేసి అతని దగ్గర ఉన్న గ్యాడ్జెట్స్ అన్ని తీసుకొని అతని ఉపాధి కోల్పోయి అతని ఉద్యోగం పోయి రోడ్డును పడి సిబిఐటీలో ఇంజనీరింగ్ చేసిన విద్యార్థి ఇవాళ ఉద్యోగం పోగొట్టుకొని పాపం ఇలా అనామకుడిలాగా బతకడానికి కారణం ఆవిడని చెప్పను, ఈ చట్టంలో ఉన్న సెక్షన్స్, ఆ సిస్టమ్. ఈ అబ్బాయికి కూడా తన బాధ చెప్పుకోవడానికి ఒక సిస్టమ్ ఉంది. ఈ అబ్బాయి కూడా వెళ్ళాడు పోలీస్ స్టేషన్కి, సార్ నన్ను అమ్మాయి మోసం చేసింది అని చెప్పంటే, సరే నీవు నువ్వు పెట్టే కేసు తీసుకుంటాం, బట్ ఆ అమ్మాయి మీద నీ మీద రేప్ కేసు పెట్టింది అనుకో, ఫస్ట్ నేను లోపల వేస్తా అన్నారు. సో బేసికల్లీ పోలీసులు అందరికీ తెలుసు ఏంటి, ఒక ప్రేమలో ఉండి ఒక అబ్బాయి అమ్మాయి విడిపోయిన తర్వాత అమ్మాయి వెళ్ళి రెండు మూడు ఫోటోలు చూపిస్తే రేప్ కేసు తీసేసుకుంటారు.
సో ఏంటంటే
అది రేపా కాదా వెళ్ళి మెడికల్ సర్టిఫికేట్లు ఏం అవసరం లేదు. కేసు అయితే పెట్టేస్తారు, అది ఎట్లా కోర్టులో నిలబడదు. పెట్టేసి నీకు జరగాల్సిన సన్మానం జరుగుతుంది, ఎఫ్ఐఆర్, రిమాండ్ ఇటువంటి.
సో అంటే మహిళల మీద జరుగుతున్న అన్యాయాలకు మహిళా సంఘాలు ఇట్లా సపోర్ట్ చేస్తున్నాయి. సో మీరు కూడా పురుషుల తరపున ఏమైనా చేయగలుగుతారా?
యా, పురుషుల కోసం కూడా ఒక బాధితుల కోసం ఒక సంఘం మాకు ఆల్రెడీ ఒక యూట్యూబ్లో సారీ వాట్సాప్లో గ్రూప్స్ ఉన్నాయి.
ఉమ్.
సో దాంతోపాటు రెగ్యులర్గా పెద్ద పెద్ద వాళ్ళే లైక్ హైకోర్టు రిటైర్డ్ కొంతమంది జడ్జెస్ ఉన్నారు, కొంతమంది పబ్లిక్ ప్రాసిక్యూటర్స్, కొంతమంది లాయర్స్, వీళ్ళందరూ కూడా ఇవాళ మన ప్యానల్లో ఉన్నారు. సో వీళ్ళందరూ సజెషన్స్ ఇవన్నీ కూడా తీసుకుంటున్నాం. వాళ్ళే వచ్చి మాట్లాడుతున్నారు, వాళ్ళు చాలా క్లియర్గా చెప్తున్నారు ఫోర్ నైంటీ ఎయిట్ ఎంత మిస్యూజ్ అవుతుంది అనేది. ఒక సెక్షన్ తీయడం పెట్టడం అనేది ఇక్కడ కాదు, పురుషుడికి భరోసా కల్పించే ఒక ఇది. లేకపోతే పురుషుడు పోయాడంటే ఒక ఫ్యామిలీ చితికిపోతుంది.
అంటే మీరు పెట్టిన డిమాండ్లలో ముఖ్యంగా రెండు, పోలీస్ స్టేషన్లో సైకాలజిస్ట్ని ఏర్పాటు చేయాలి, అంతేకాదు పోలీస్ కంప్లైంట్స్ అథారిటీని కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి అంటున్నారు. ఏంటి అసలు వాటి గురించి?
ఇప్పుడు ఒక అమ్మాయి వెళ్ళి కేసు, ఇప్పుడు నా నా ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఒక చోట ఇట్లాగే ఇంటర్వ్యూ ఇస్తున్నా క్లోజ్డ్ ఛానల్లో.
ఓకే.
ఇలా నేను ఆవిడ వచ్చి పచ్చి బూతులు తిడుతూ గట్టి గట్టిగా అరుస్తూ అంతా చేస్తుంది. అంటే ఎంత బూతులు అంటే అది నార్మల్గా ఒక మనిషి, అది కూడా అర్ధరాత్రి పదకొండు గంటలకి ఒక ఆడది వచ్చి అలా అరవడం అనేది నేను ఎప్పుడు చూడలే. సరే, ఇంతకీ ఆ బిహేవియర్ కారణం మందు కొట్టిందా లేకపోతే డ్రగ్స్ చేసిందా అనేది నాకైతే డౌట్ ఎవరికైనా వస్తుంది. తాగేసి వచ్చి అరుస్తుందిరా అనేది అనుకుంటారు. బట్ ఆవిడకి ఉన్న డ్రగ్స్ నేపథ్యంలో డ్రగ్స్ కూడా వేసుకొని ఉండొచ్చు. బట్ ఏంటనేది ఆవిడ వెళ్ళి పోలీస్ స్టేషన్, ఆవిడ నన్ను కొట్టి ఆవిడే అక్కడికి వచ్చి మనుషులు తీసుకొచ్చి అంతా చేసి ఆవిడ వెళ్ళి కంప్లైంట్ పెడుతుంది. ఆవిడ కంప్లైంట్ పెట్టి వెంటనే కంప్లైంట్ అయిపోతుంది, ఎఫ్ఐఆర్ అయిపోతుంది అరగంట గంటలో.
ఓకే.
కనీసం ఆవిడ మందు కొట్టిందా లేకపోతే ఇంత బూతులు మాట్లాడుతుంది అని చెప్పి చెకింగ్ కూడా చేయలేకపోతే అది ఎలాంటి ఇది అవుతుంది? ఇప్పుడు ఎవడన్నా సరే ఒక మందు కొట్టేసో ఒక మతిస్థిమితం లేని వాడు వెళ్ళి కేసు పెడితే తీసుకుంటే అది కరెక్టా? కాదు కదా. సో అందుకనే ఆ సైకాలజిస్టులు కానీ ఆ చెకింగ్ అనేది
అంటే ఇవన్నిటికీ హ్యూమన్ రైట్స్ ఉన్నాయి కదండి.
పోలీస్ స్టేషన్లో ఉండాలి. ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉందంటే అబ్బాయి వెళ్ళి నాకు అన్యాయం జరుగుతుంది అని చెప్పి వెళ్ళి ఒక కేసు పెడితే తీసుకునే పరిస్థితి ఉంటుంది. అదే అమ్మాయి వెళ్ళి పెడితే టక్కుమని కేసు అయిపోతుంది. బట్ ఆ వెళ్ళిన అమ్మాయి నిజంగానే దారుణానికి గురైతే అది వేరే విషయం. బట్ మందు కొట్టేసి తాగేసి, రీసెంట్గా చూశాను ఒక ఆవిడ నడి రోడ్లో మందు కొట్టేసి కానిస్టేబుల్ ముందు, కానిస్టేబుల్ ఉన్నారు అక్కడ, ఏం చేయలేకపోతున్నాడు, ముట్టుకోకూడదు కదా లేడీస్ని, పచ్చి బూతులు తిడుతుంది కానిస్టేబుల్, ఎల్లు కొడక అది పచ్చి బూతులు తిడుతుంది, ఏం చేయలేడు, చేష్టుడికి చూస్తున్నాడు వాడు. ఎందుకంటే మనం లైసెన్స్ ఇచ్చేసాం, అమ్మాయిల మీద కేసులు పెట్టడానికి కుదరదు, వాళ్ళు ఏమైనా మాట్లాడుకోవచ్చు. అంటే మనం వాళ్ళు ఏం చేసినా చీ అన్నా తూ అన్నా తలదించుకుని బతకాలి. మనం ఏమన్నా తిరిగి ఒక మాట అంటే మన మీద కేసు పెడతారు, తప్పు కదా. మనకే కూడా గౌరవంగా బతకాగలిగే ఇది ఎందుకు లేదు? ఒక పురుషుడికి కూడా ఆత్మాభిమానంతో గౌరవంగా బతకాల్సిన ఇది లేదా?
సో అది కల్పించడానికే నేను అడుగుతున్నాను.
సో అంటే ఇంకొక డిమాండ్ కూడా మీరు మెన్షన్ చేశారు, ఇటు ఆ, లోకాయుక్తలో మరియు హ్యూమన్ రైట్స్లో పెండింగ్లో ఉన్న కేసులను మీరు తొ- తొందరగా పరిష్కరించాలని చెప్పేసి అంటున్నారు. ఏంటిది అసలు?
అది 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 యాక్చువల్గా కెవిన్ డిమాండ్. కెవిన్ లా చేస్తున్నాడు. సో తను కొన్ని కేసెస్ డీల్ చేస్తున్నాడు. I mean తను పెట్ తనవి యాక్చువల్ కొన్ని గ్యాడ్జెట్స్ సీజ్ చేశారు షీ టీమ్స్లో కేసు పెట్టినప్పుడు. దాదాపు నాలుగు వందల తొంభై రోజులు ఎంతో అవుతుందట, అయినా కూడా ఇవ్వలేదు. దీనికి సంబంధించి హ్యూమన్ రైట్స్ కమిషన్లో వేసినా కూడా అక్కడ జడ్జి లేని కారణంగా అది డిలే అవుతుంది. సో అక్కడ జడ్జిని అపాయింట్ చేయాలనేది తన డిమాండ్.
సో అంటే మీరు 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 చేస్తున్న డిమాండ్లను గవర్నమెంట్ యాక్సెప్ట్ చేస్తుందా అసలు?
చెయ్యాలనే కోరుకుంటున్నాం. ఇది ఇక్కడితో ఆగదు, ఇది స్టార్టింగ్ పాయింటే. చూద్దాం. ఇది అంటే ఒక అతుల్ సుభాష్ చనిపోయాడు, ఇలా ఎంతమంది శవాలు లేస్తే తప్ప గవర్నమెంట్, ఎంతమంది ఆత్మహత్యలు చేసుకుంటే తప్ప గవర్నమెంట్ చెల్లించకుండా ఉంటుంది అనేది వెయిట్ చేయాలి మనం. బట్ ఖచ్చితంగా ఒక కదలిక అయితే వచ్చింది. ఒక ఇంతమంది మీడియా కదిలి వచ్చి దీని గురించి ఏదో ఉంది అని మాట్లాడుతున్నప్పుడు ఖచ్చితంగా గవర్నమెంట్ ఆలోచిస్తుంది. అండ్ SHE TEAMS లాగా HE teams కూడా తీసుకొచ్చిన మొదటి ఘనత మన తెలంగాణకి దక్కాలని నేను కోరుకుంటున్నాను.
సో ఇంత ముందుకు మనం శేఖర్ బాషా గారితో మాట్లాడడం, ఆ, బాధితుడు కెవిన్ గురించి అతను చెప్పడం జరిగింది. సో ప్రజెంట్ మనతో పాటు కెవిన్ ఉన్నారు, లా స్టూడెంట్ అండ్ బాధితుడు కూడా. మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బ్రదర్, ఏమైంది అసలు? SHE TEAMS లాగానే HE teams పెట్టాలని చెప్పేసి పీస్ఫుల్ ధర్నా చేస్తున్నారు, ఏంటి అసలు?
యా, HE teams అనేది శేఖర్ బాషా గారి కాన్సెప్ట్ అవడం వల్ల సో ఆయనకి మేము సపోర్ట్గా నేను ప్లస్ మా లా స్టూడెంట్స్ అందరం కూడా సపోర్ట్ ఇస్తున్నామండి. ఎందుకంటే మాకు ఒక ప్లాట్ఫామ్ అనేది లేదు. SHE TEAMS అనేది టూ థౌజండ్ ఫోర్టీన్లో పెట్టారు. ఆ టైమ్స్లో ఆ టైంలో కూడా HE teams పెడదామని చెప్పేసి ఒక ఐడియా వచ్చినా కూడా ఇప్పుడు రాంగ్ కేసులు, ఎక్కువ కేసులు అమ్మాయిల మీద ఉన్నాయని చెప్పేసి SHE teams start చేశారు. అది it's a good initiative by the Telangana police and Telangana government. అయితే ఇప్పుడు మనం చూసుకుంటున్న ఈ మధ్య ఈ లాస్ట్ టెన్ ఇయర్స్ దాటేసిన తర్వాత అబ్బాయిల మీద రాంగ్ కేసులు పెట్టడం అనేది పెరిగిపోయింది. సో మనం అతుల్ సుభాష్ గారి కేసు చూడొచ్చు, ఇంకా చాలా కేసులు ఉన్నాయి. సో అందుకని ఆ ఒక ప్లాట్ఫామ్ అనేది క్రియేట్ చేస్తే, మనము నాకు ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తే మా కంప్లైంట్స్ మేము పెట్టుకోవడానికి. ఎందుకంటే నేను నా నేను విక్టిమ్గా నేను చాలా చాలా విధాలుగా ట్రై చేశానండి. నా పైన నా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అడ్వకేట్ ఒక అమ్మాయి రాంగ్ కేసు పెట్టింది. పెట్టడం వల్ల ఇమీడియట్గా ఎస్హెచ్ఓ దగ్గరికి వెళ్ళాను, ఆయన వినిపించుకోలేదు. ఏసీపీ మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాను, ఎస్హెచ్ఓ సీతయ్య గారు, ఏసీపీ మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాను, వాళ్ళు వినిపించుకోలేదు. తర్వాత డీసీపీ దగ్గరికి వెళ్ళాను, తర్వాత కమిషనర్ గారికి, డీజీపీ గారికి, శిఖా గోయల్ గారికి, జితేందర్ గారికి అందరికీ లెటర్స్ రాశాను. నాకు న్యాయం జరగట్లేదు. సో HE teams అనేది ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తే మేబీ మాకు న్యాయం జరుగుతుందని ఒక కోరిక.
అంటే మెయిన్గా ఇటు అమ్మాయిలు అబ్బాయిలు ఒకటేనా అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ రైజ్ అవుతుంది, ఏమంటారు అసలు?
అదేనండి, అమ్మాయిలు అబ్బాయిలు కోసం ఈక్వల్గా రైట్స్ ఉండాలి అని చెప్పేసి ఫైట్. ఇప్పుడు ఇంతకు ముందు కాలం పేట్రియార్కల్ సొసైటీలో అమ్మాయిలు మామూలుగా వీకర్ సెక్షన్, ఎందుకంటే ఫిజికల్ స్ట్రెంత్లో అబ్బాయిల కన్నా ఆబ్వియస్లీ అమ్మాయిలు.
అదే నా క్వశ్చన్ అదే, అంటే అమ్మాయిలు అబ్బాయిలు ఒకటేనా, అమ్మాయిలు వీకర్ సెక్షన్ కాబట్టి ఆ అబ్బాయిలతో సమానంగా ఎలా అని చెప్పేసి క్వశ్చన్ వస్తుంది కదా.
అది అమ్మాయిల క్వశ్చన్ అది కదా. డెఫినెట్గా ఇప్పుడు SHE TEAMS create చేసాం, టూ థౌజండ్ ఫోర్టీన్లో క్రియేట్ చేశారు గవర్నమెంట్. క్రియేట్ చేసిన తర్వాత కేసులు అనేవి తగ్గినాయి కదా. ఇప్పుడు స్టాకింగ్ జరుగుతుంది అంటే వెంటపడడం కానీ, హెరాస్మెంట్ కానీ, సెక్షువల్ హెరాస్మెంట్ కానీ ఇవన్నీ జరిగినప్పుడు ఇవన్నీ కొంతవరకు అమ్మాయిలు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు కదా. కానీ అలా నిజంగా జరిగిన వాళ్ళ సంఖ్యతో పోలిస్తే ఇప్పుడు నిజంగా జరగకుండా కూడా అబ్యూజ్ అంటే దీన్ని ఒక మిస్యూజ్ చేసేస్తున్నారు ఈ సెక్షన్ని, ఈ she teams ని మిస్యూజ్ చేసేసి. అంటే ఆ అమ్మాయినే తప్పనట్లేదు, ఆ అమ్మాయితో పాటు ఉన్న పోలీస్ ఎవరైతే ఉన్నారో, పోలీసులు తీసుకున్న వాళ్ళు ప్లస్ అడ్వకేట్ ఎవరైతే పక్కన ఉన్నారో వాళ్ళు, వీళ్ళందరి సిస్టమ్ అంతా కూడా మనకి ఇలా ఉంది.
అంటే అంటే మీరు చూస్తున్న ప్రకారం ఈ నవ సమాజంలో మగవాళ్ళు ఎదుర్కొనే సమస్యలు ఎలా ఉన్నాయి అసలు ఆడవాళ్ళ కారణంగా?
యా, ఇరుక్కుని ఇప్పుడు సమస్యలు చూశారు కదా మనం మొన్న మొన్న కోర్ట్ మూవీలో చూసాము ప్రియదర్శి గారిది. ఆ మూవీలో కూడా పోక్సో కేసు అనేది పెట్టేస్తారు ఆ అబ్బాయి మీద. Nineteen years, eighteen eighteen years, seventeen years ఆ అమ్మాయిది అయినా కూడా పెట్టేస్తారు. సో అంటే ఒక పగ తీర్చుకుందాం లేదా ఈగో సాటిస్ఫై చేసుకుందాం అనే టైప్లో వాళ్ళు ఇలా పెట్టడం జరుగుతుంది.
అంటే అందరు అమ్మాయిలు అలానే ఉంటా అలానే ఉంటారు అంటున్నారా మీరు?
అసలు అనట్లేదు కదా. నేను ఇప్పుడు నేను తీసుకునే ఎగ్జాంపుల్స్ ఎవరిది, లావణ్య రాజ్ తరుణ్ ఎవరి మీద పెట్టింది, రాజ్ తరుణ్ మీద పెట్టింది, హీరో రాజ్ తరుణ్ మీద. తర్వాత మస్తాన్ సాయి మీద పెట్టింది. తర్వాత నాకు కూడా కాల్ చేసింది, నా పైన పెడ పెడతానని చెప్పింది కూడా. సో ఇట్లాగా రాంగ్ కేసులు పెడుతున్నారు. అలాగే నా అడ్వకేట్, నా ex girl friend advocate Shravi అనే అమ్మాయి కూడా నా పైన రాంగ్ కేసు పెట్టింది. సో అట్లాంటి వాళ్ళ అమ్మాయిల గురించి మాట్లాడుతున్నాను నేను.
ఫైనల్గా మీ డిమాండ్స్ ఏంటన్న?
సరే, నా ఫైనల్గా డిమాండ్స్ ఇక్కడండి. మీరు చూస్తే కనుక నేను ఫస్ట్ లెవెల్ నుంచి వెళ్ళానండి. సిఐ దగ్గరికి వెళ్ళాను, ఎస్హెచ్ఓ దగ్గరికి వెళ్ళాను, second level A C P, D C P, commissioner, తర్వాత డిఐజీ, వీళ్ళ డీజీపీ, వీళ్ళందరి దగ్గరికి వెళ్ళాను. నాకు వెళ్ళినా కూడా నాకు ఎటువంటి న్యాయం జరగట్లేదు. తర్వాత స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్ దగ్గరికి వెళ్ళాను, లోకయుక్త దగ్గరికి వెళ్ళాను. వెళ్తే అక్కడేమో జడ్జిలే లేరు, న్యాయమూర్తులు లేరు.
అంటే ఇక్కడ న్యాయమూర్తులు లేరని చెప్పేసి మెన్షన్ మెన్షన్ చేశారు, అది నిజమేనా?
అవునండి, మీరు కనుక్కోండి. ఇక్కడ ఈరోజు అందిన న్యూస్ ఏంటంటే బేసిక్లీ న్యాయమూర్తులు అపాయింట్ చేస్తున్నారంట లోకయుక్తలో. సో అదొకటి. రెండో పాయింట్ వచ్చి he teams Shekhar Basha గారు చేసిన దాని he teams.
ఓకే.
మూడో పాయింట్ వచ్చి పోలో పోలీస్ కంప్లైంట్స్ అథారిటీ. ఇప్పుడు కొంత అందరు మంచి పోలీసులు ఉన్నారు, కొంతమంది చెడ్డ పోలీసులు కూడా ఉన్నారు. సో పోలీస్ కంప్లైంట్స్ అథారిటీ ఎందుకు పెట్టాలంటే వాళ్ళ మీద కంప్లైంట్ వేరే స్టేట్స్లో ఆల్రెడీ పోలీస్ కంప్లైంట్స్ అథారిటీ ఉంది, కానీ మన స్టేట్లో లేదు. అది పెట్టాలి. ఆల్రెడీ సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం అది.
అండ్ సైకాలజిస్ట్ ఏర్పాటు చేయాలి.
నాలుగోది సైకాలజిస్టులు. ఎందుకంటే అండి ఒక ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ అనేది క్రియేట్ అవుతుంది. రెండోది ఏమవుతుందంటే మనకి పోలీసులు కూడా ఇప్పుడు కొంతమంది స్ట్రెస్కి గురి సూసైడ్లు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. ఆ సూసైడ్ అనేది తగ్గుతుంది కౌన్సిలింగ్ ఇవ్వడం వల్ల. అదేవిధంగా మనం చూస్తే ఈ అమ్మాయిలు ఎవరైతే లావణ్య రాజ్ తరుణ్ లాంటి అమ్మాయిలు కొంతమంది మరి వాళ్ళు యాక్టింగ్ చేస్తున్నారో లేదా వాళ్ళ డ్రగ్స్ తీసుకున్నారో లేకపోతే వాళ్ళ మెంటల్ స్టేటస్ కరెక్ట్గా ఉందో లేదో వాళ్ళ ఆ మెంటల్ స్టేటస్ అసెస్మెంట్ అనేది చేయాలి. అదేవిధంగా సెక్షన్ టూ వన్ వన్ ప్రకారం అబ్బాయికి ఏదైతే పనిష్మెంట్ జరుగుతుందో పనిష్మెంట్ ఇస్తారో ఆ అమ్మాయి మీద ఆ అమ్మాయితో కూడా ఒక సిగ్నేచర్ రాయించుకోవాలి. ఒకవేళ నువ్వు రాంగ్ కేసు పెడితే నీ పైన అదే పనిష్మెంట్ పడుతుంది అని చెప్పి వార్నింగ్ లాగా రాయించుకుంటే కానీ వాళ్ళు తగ్గరు.
సో అంటే మీరు ఒక లా స్టూడెంట్, సో మీరు చూస్తున్న ప్రకారంగా ఈ లా ఈ చట్టాలు అసలు మగవాళ్ళకు సమానంగా ఉన్నాయా? అసలు మగవాళ్ళకి ఇవి అంటే యూజ్ అయ్యే యూజ్ యూజ్ అయ్యేలా ఉన్నాయి అసలు?
ఇప్పుడు ప్రజెంట్ ఉన్న చట్టాలు ఏవైతే ఉన్నాయో అవి మగవాళ్ళకి అగేన్స్ట్గానే ఉన్నాయి. అందుకనే వాటిని మిస్యూజ్ చేసుకుంటున్నారు అమ్మాయిలు, using the advocates and police. So అందుకని సో అందుకని మన చట్టాలు అనేది మారాలి, కొత్త చట్టాలు రావాలి మనకి. అంటే ఒక పీస్ఫుల్ సొసైటీ కోసం మేము ఫైట్ చేస్తున్నాం. అమ్మాయిలు అబ్బాయిల మీద రాంగ్ కేసులు పెట్టకూడదు, అలాగే అబ్బాయిలు కూడా అమ్మాయిల్ని హెరాస్మెంట్ చేయకూడదు.
She teams లాగే he teams కావాలని చెప్పేసి ఇక్కడ శేఖర్ బాషా ఆధ్వర్యంలో ధర్నా చౌక్లో ఒక ధర్నా నిర్వహిస్తున్నారు. మనతో పాటు అడ్వకేట్ సుబ్బు గారు ఉన్నారు, మాట్లాడదాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అండి.
అన్న ఏంటన్నా he teams ఉండాల్సిందేనా ఖచ్చితంగా?
ఖచ్చితంగా ఉండాల్సింది. అది ఈ రోజే మీకు అంటే జర్నలిస్ట్గా ఉన్న మీకు కూడా అది ఎంతో ఉపయోగం, ముఖ్యం. ఎందుకంటే రాబోయే రోజులలో స్త్రీల నుంచి పురుషులు కాపాడుకోబోయే రోజులు రాబోతున్నాయి కాబట్టి ఖచ్చితంగా పురుషులకి కూడా he team అనేది రావాలి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సమాజంలో స్త్రీల కంటే ఎక్కువ పురుషులే బాధితులు. అది కుటుంబ వ్యవహారాల్లో కానివ్వండి, రేప్ కేసుల వ్యవహారాల్లో కానివ్వండి, సమాజపరంగా కానివ్వండి, సామాజికంగా కానివ్వండి, రాజకీయంగా కానివ్వండి, వ్యక్తిత్వంగా కానివ్వండి, అన్ని విషయాల్లోనూ పురుషుడు బాధింపబడుతున్నాడు. ఇప్పుడు స్త్రీ కంటే కూడా పురుషుడే విక్టిమ్గా పరిణమిల్లుతుండు. ఇప్పుడున్నటువంటి సమాజంలో స్త్రీలు చాలా ఫార్వర్డెడ్గా ఉన్నారు. నాట్ ఇప్పుడు పెళ్ళైనటువంటి భర్తని భార్య కాకుండా భార్య తరపు వాళ్ళ బంధువులు కూడా ఎంతో మంది వేధించడం, బెదిరించడం, కొట్టడం, నానా రకాల పంచాయతీలు పెట్టడం, వాళ్ళ పరువులు తీసే కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు. సో కాబట్టి ఖచ్చితంగా పురుష తప్పకుండా పురుష కమిషన్ రావాలి, he teams రావాలి, ఖచ్చితంగా వీటిపైన కఠిన చట్టాలు తీసుకురావాల్సిందే.
అంటే ఇంతమంది మీరు మాట్లాడుతూ రిమోట్ కేవలం రిమోట్ గురించే గొడవ జరిగిందని చెప్పేసి అన్నారు కదా, దాని గురించి అసలు ఏం?
తప్పకుండా అండి. నా నాంపల్లి క్రిమినల్ కోర్టులో ఉంది ఇప్పుడు కేసు. మన మాణిక్యేశ్వర్ నగర్ బస్తీ అని అంటారు, ఉస్మానియా యూనివర్సిటీ బ్యాక్ సైడ్. అత్తకి కోడలకి మధ్య కార్తీక దీపం సీరియల్ విషయంలో గొడవ జరిగింది. ఇది రియల్. కార్తీక దీపం విషయంలో రిమోట్ వాళ్ళ అత్తగారు కార్తీక దీపం చూస్తున్నారు, వీళ్ళు ఈవిడ ఏదో డాన్స్ షో చూస్తుంది. ఈవిడ డాన్స్ షో పెట్టిందని వాళ్ళ అత్తగారు వచ్చి అమ్మ కార్తీక దీపం సీరియల్ చూసి నేను వెళ్ళిపోతాను నువ్వు చూడని చెప్పేసి పెడితే రిమోట్ దగ్గర నువ్వు రిమోట్ ఇవ్వలేదని అత్తగారిని జుట్టు పట్టుకొని గోడకేసి బాది మా అత్తగారు నన్ను కొట్టేసిందని చెప్పేసి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టారు. ఆమె కంప్లైంట్ పెట్టడమే కాకుండా నా భర్త నన్ను అయ్యింది అత్తకి కోడలకి గొడవ, నా భర్త నన్ను వేధిస్తుండు, నన్ను కట్నం తీసుకురమ్మంటుండు, నన్ను సెక్షువల్ హెరాస్మెంట్ చేస్తుండ్రు, నన్ను మ్యారిటల్ రేప్కి ప్రయత్నం చేస్తుండ్రు, నన్ను అసలు ఏ విధంగానూ ఒప్పుకోవట్లేదు, నన్ను రకరకాలుగా హింసిస్తానని చెప్పేసి వీళ్ళు కంప్లైంట్ పెడితే వాళ్ళు ఇప్పుడు లాక్కోలేక పిక్కోలేక చచ్చిపోతున్నారు. తెలుసు అందరికీ అన్యాయం ఎక్కడుందనేది. ఇంతవరకు అలా ఆ దాదాపుగా తొంభై శాతం మంది స్త్రీలు అలానే ఉన్నారు.
అంటే అందరూ స్త్రీలు అలాగే ఉంటున్నారు మీరు అనుకుంటున్నారా?
పది శాతం మాత్రం ఖచ్చితంగా పురుషులు కూడా వేధిస్తున్నారు స్త్రీలని, దారుణంగా వేధిస్తున్నారు, దారుణంగా టీజ్ చేస్తున్నారు, దారుణంగా కొడుతున్నారు. కానీ పది శాతం మాత్రమే, మిగతా తొంభై శాతం మంది పురుషులే బాధితులుగా ఉన్నారు.
మనతో పాటు తెలంగాణ హైకోర్టు అడ్వకేట్ ఎడ్విన్ గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
హలో,
సార్ ఏంటి సార్ మరి ఇప్పుడు అమ్మాయిలకు she teams ఉన్నాయి, అబ్బాయిలకు కూడా he teams కావాలని చెప్పేసి ఇక్కడ పోరాటం చేస్తున్నారు, అసలు సాధ్యమయ్యే పనేనా అది?
He teams కాకపోయినా కనీసం మా వాయిస్ వింటే చాలు బాబు. He teams అని అంత స్పెసిఫిక్ డిమాండ్ కూడా అంత మేమేం చేయట్లేదు. కానీ విమెన్కి ఎంతైతే మీరు ఇది చేస్తున్నారో, విమెన్ ఎట్లయితే మీరు కన్సిడర్ చేస్తున్నారో, మెన్ కూడా, మెన్ బాధలు కూడా వినండి. ఇప్పుడు మెన్కి అదే రక్తము, విమెన్కి అదే రక్తము. కానీ ఏంటంటే విమెన్ ఏంటంటే వీకర్ సెక్స్ అనే ఒక దాన్ని వాడుకుంటూ మెన్ని విక్టిమ్ చేస్తున్నారు, మెన్ని హరాస్ చేస్తున్నారు, మెన్ని టార్గెట్ చేస్తున్నారు. ఇప్పుడు చెప్పుకున్నవి బయటకు వచ్చి వీళ్ళు కంప్లైంట్ చేసినవి ఎన్నో ఉన్నాయి. కానీ ఇప్పుడు ఒక అమ్మాయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తే వాళ్ళు కంప్లైంట్ తీసుకుంటున్నారు. అదే ఒక అబ్బాయి వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేసినా కూడా తీసుకుని పరిస్థితి. మరి అట్లాంటప్పుడు దీన్ని ఎట్లా అడ్రస్ చేయాలి, ఎవరు అడ్రస్ చేయాలి? So we are asking gender equal laws, we are demanding for a common platform for both the cases. ఇప్పుడు ఒక అమ్మాయి పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే వీడిని కంప్లైంట్లో పిలిచేసి, అరే ఏం రా నువ్వు నీ నీ భార్యను అట్లా చేస్తున్నావు అంటే ఇట్లా చేస్తున్నావు అంటున్నారు. కానీ మరి అమ్మ నువ్వు ఎందుకు నువ్వు ఇట్లా చేయడం తప్పు అని చెప్పేసి ఎవరు చెప్పట్లేదు. ఈవెన్ కౌన్సిలింగ్ స్టేషన్లలో కానీ, కౌన్సిలింగ్ సెంటర్లో, మీడియేషన్ సెంటర్స్లలో ఎక్కడ పోయినా కూడా మెన్ని ఎక్కడైనా కూడా సపరేట్ చేస్తున్నారు, మెన్ వాయిస్ని సపరేట్ చేస్తున్నారు, మెన్ వాయిస్ ఎవరు వినటానికి లేరు. సో దాని కొరకు ఈరోజు ఒక ప్రొటెస్ట్ స్టార్ట్ చేసినాము. ఏంటి, we are asking for a gender equal laws, we are asking for a
sir అంటే ఇప్పుడు జెండర్ ఈక్వల్ అని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారు కదా, దాదాపుగా మనం ఎక్కడ చూసినా కూడా అంటే ఆడవాళ్ళ పైన రేపులు జరిగినట్టున్నాయి కానీ మగవాళ్ళ పైన ఎటువంటి ఎటువంటి అఘాయిత్యాలు జరిగినట్టు లేవు కదా, మళ్ళీ జెండర్ ఈక్వాలిటీ ఏంటి ఇది?
బాబు జెండర్ ఈక్వాలిటీ అంటే రేప్ చే రేప్ జరిగితేనే రేపే ఒక ఇది కాదు, ఒక అట్రాసిటీ కాదు. హ్యూమిలియేట్ చేయటము, మెంటల్ క్రుయాలిటీ, హెరాస్మెంట్, ఇది కూడా దాన్ని కూడా అట్రాసిటీ అంటారు. రేప్ అయి రేపు రిపోర్ట్ చేయాల్సినంత అవసరం లేదు. కానీ ఈ రోజు అమ్మాయిలు ఏం చేస్తున్నారు, తాగి మెన్ రిపోర్ట్ చేసిన కేసులు ఎన్నో జరుగుతున్నాయి. కానీ అది ఎక్కడ రిపోర్ట్ రావట్లేదు, ఎక్కడ దాన్ని ఎవరు ఎక్స్పోజ్ చేయట్లేదు, ఎక్కడ బయటికి రావట్లేదు. మరి దాన్ని ఏమంటారు? క్రుయాలిటీ అనేది ఫిజికల్ అబ్యూజ్ ఓన్లీ కాదు, ఫిజికల్ వైలెన్స్ ఒకటే కాదు, mental cruelty is also cruelty. Mental cruelty grounds తీసుకొని డైవర్స్ ఫైల్ చేస్తున్నాం ఇప్పుడు. ఏంటంటే క్రుయాలిటీని ఎస్టాబ్లిష్ చేయలేరు మీరు. సో దాని కొరకు మేము ఏమంటున్నామంటే మెన్ విమెన్ వాయిస్ని ఎట్లయితే మీరు వింటున్నారో అట్లనే మెన్ వాయిస్ కూడా వినండి, మెన్ కూడా ఆపర్చునిటీ ఇవ్వండి, ఈక్వల్ ఆపర్చునిటీ మాకు కూడా ఇవ్వండి. మెన్ వాయిస్ వినండి, మెన్ కన్సిడర్ చేయండి, మెన్ కూడా ఈక్వల్ జెండర్గా ట్రీట్ చేయండి. అంతేగాని మెన్కి సపరేట్ లాస్, విమెన్కి సపరేట్ లాస్. ఇప్పుడు ఒక అమ్మాయి పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే ఇమీడియట్గా కేసు బుక్ అవుతుంది. అదే ఒక అబ్బాయి పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే ఎందుకు కేసు బుక్ చేయట్లేదు మీరు? నా భార్యతో నాకు హెరాస్మెంట్ ఉంది, నా అత్తమామలతో హెరాస్మెంట్ ఉందని. ఇప్పుడు Atul Subhash case is the best example for men atrocities, right? ఎందుకు చచ్చిపోయినాడు? కాన్వర్ట్ సిచ్యువేషన్లో ఇంకా నాకు ఇంకా వేరే వేరే మార్గం లేదు, ఇంకా నా వాయిస్ ఎవరు వినేవాళ్ళు లేరు, నాకు నాకు ఇంకా నేను ఇక ఇది తప్ప నాకు వేరే మార్గం లేదని ఒక డెసిషన్ తీసుకున్నాడు. ఒక సూసైడ్ చేసుకోవడానికి ఒక మనిషి డెసిషన్ తీసుకున్నాడు అంటే ఇంకా ఏ స్టేజ్లో డెసిషన్ తీసుకుని ఉండొచ్చు. సో ఇవన్నీ ఈ రీజన్స్ అన్నిటితోటే ఏమంటే we are we are raising our concerns for men too. Men కూడా ఈక్వల్ లాస్ కావాలి, మెన్ వాయిస్ వినండి, మెన్ కూడా సపోర్ట్ చేయండి. Men are equal, right? Not only women but men are also equal. So we are demanding for at least for a voice to be raised. మా కన్సర్న్ రేజ్ చేస్తున్నాము. This should be an initiative.
అంటే ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కూడా సైకాలజిస్ట్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒక డిమాండ్ చేస్తున్నారు. అది అంటే ఏ పర్పస్లో అసలు?
బాబు, పోలీస్ స్టేషన్లలో సైకాలజిస్ట్ని పెట్టినా, మీడియేషన్ సెంటర్ పెట్టినా, ఎవరిని పెట్టినా కూడా వాళ్ళని ఆల్రెడీ ట్రైన్ చేసి పంపిస్తున్నారు. మెన్ మెన్ వస్తే మీరు తీసుకోవద్దు, విమెన్ వస్తే మీరు దాన్ని రేజ్ చేయండి, విమెన్ కన్సర్న్ రేజ్ చేయండి అని చెప్పేసి. అట్లాంటప్పుడు ఆల్రెడీ వీళ్ళకి ట్రైన్ చేసి పంపించిన తర్వాత అక్కడ నీ వాయిస్ వినపడుతుంది ఏం గ్యారంటీ ఉంది చెప్పు? పోనీ వాళ్ళు ఏమన్నా నీకు రిపోర్ట్ రాసి ఇవ్వగలరా? ఏం రాసేయలేరు. ఇప్పుడు అదే ఒక మెన్ పోతే పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ చేస్తే తీసుకోవట్లేదు, కానీ ఒక లేడీ పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే ఫార్టీ వన్ సిఆర్పిఎస్ అని పిలిచి సెటిల్మెంట్స్ కోసం పిలుస్తున్నారు, సెటిల్మెంట్ మాట్లాడమంటున్నారు, ఎంత ఇస్తావు చెప్పని అడుగుతున్నారు, డైరెక్ట్ ఓపెన్గా అడుగుతున్నారు పోలీస్ స్టేషన్లలో. మరి దానికేం మాట్లాడాలి? Forty one C R P C is being misused, దాన్ని మిస్యూజ్ చేస్తున్నారు, దాన్ని వాడుకుంటున్నారు, దాన్ని వాడుకొని దాన్ని మెన్ టార్గెట్ చేసేసి మెన్ దాన్ని దాన్ని సెటిల్ చేసుకోవడానికి వాడుకుంటున్నారు. So which is not fair against the law, against men. So we are raising our concern here in this platform. We need equal laws for men. We we want our voice for men too. That is our concern here.
మనతో పాటు హైకోర్టు అడ్వకేట్ వేణుమాధవ్ గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ ఏంటి సార్ ఈరోజు శేఖర్ బాషాకు సంబంధించిన ధర్నా కాడికి మీరు రావడం జరిగింది, ఏంటి అసలు కార్యక్రమం?
నాకు ఆర్గనైజర్స్ ఏమన్నారంటే, మానవ హక్కుల కమిషన్ అనేది ఇది రాజ్యాంగబద్ధ సంస్థ, ఇది దీంట్లో పోస్టులు భర్తీ అవ్వట్లేదు, దీనికి చైర్మన్గా లేరు, సభ్యులు లేరు. సో మానవ హక్కులు అనేది మనిషి జీవన ప్రమాదాలు పెంపొందించడానికి ఉద్దేశించింది. సో మానవ హక్కులు అనేది పడిపోతూ ఉన్నాయి, సమాజంలో అశాంతి వస్తుంది. సో సామాన్య మానవుడు డబ్బులు పెట్టి కోర్టులోకి వెళ్ళలేడు. సో ఇక్కడ తెల్ల పేపర్ పైన రాస్తే సమస్య పరిష్కారం అవుతుంది. సో ఈ యొక్క ఈ సంస్థ నిర్వీర్యం అయిపోతున్నారు. ఇందులో పనిచేసే ఎంప్లాయీస్కి మూడు సంవత్సరాల నుంచి జీతాలు ఇస్తూ ఉన్నారు. కానీ ఈ సంస్థలో రోజు రోజు కేసులు పెరిగిపోతున్నాయి. ఇప్పటికి ప పదివేల పైచీలు కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఈ సమస్యలు పరిష్కారం సమస్యలు పరిష్కారం చేయడం కోసం అని చెప్పి ఈ మానవ హక్కుల కమిషన్ అనేది సత్వరం ఇందులో ఈ యొక్క చైర్మన్ మెంబర్లను భర్తీ చేయాలని చెప్పి ఆ డిమాండ్తో ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేస్తామంటే ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. సో ఈ యొక్క మానవ హక్కుల కమిషన్ కూడా ఇది రాజ్యాంగబద్ధ సంస్థ. దీనిలో రిటైర్డ్ హైకోర్టు జడ్జి ఉంటారు చైర్మన్గా, తర్వాత ఒక డిస్ట్రిక్ట్ జడ్జి ఉంటారు, అట్లాగే ఒక సోషల్ వర్కర్ కూడా ఉంటారు. సో దీనివల్ల సమాజానికి చాలా ఉపయోగము. ఈ యొక్క పోస్టులు భర్తీ చేయాలనే డిమాండ్తో ప్రభుత్వానికి నిరసన తెలిపే ఉద్దేశంతో ఇక్కడ ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేశాం.
అంటే సార్ మెయిన్గా మానవ హక్కుల కమిషన్ అనేది కేవలం ఓన్లీ హ్యూమన్ రైట్స్ అంటే మానవ హక్కుల పైన పోరాడుతుందా, ఇంకేమైనా ఉంటాయా?
ఇప్పుడు భారత రాజ్యాంగం లోపల article fourteen sixteen twenty one ప్రాథమికలు అన్నారు. ఈ ప్రాథమిక హక్కులన్నీ మానవ హక్కుల కిందకే వస్తాయన్నమాట. సో మనిషి యొక్క జీవన ప్రమాణాలు పెంపొందించడం కోసం ఉద్దేశించింది. ఇప్పుడు మనిషి తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచి సమాధికి వెళ్ళే వరకు హక్కులు ఉంటాయన్నమాట. ఒక మనిషికే కాకుండా ఈ భూమి పైన ప్రతి ప్రాణికి కూడా హక్కులు ఉన్నాయన్నమాట. సో వాటి అన్నిటితో కలిపి మనిషి జీవన ప్రమాణం సాగించాలన్నమాట. సో మానవ హక్కులు అనేది చాలా చీపు, మనకు డబ్బులు ఖర్చు కాకుండా ఇక్కడ జరుగుతూ ఉండి తొందరగా కూడా ఇక్కడ కేసులు సెటిల్ అవుతాయి. కాబట్టి ఈ యొక్క కమిషన్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో.
సార్, అంటే మెయిన్గా మానవ హక్కులు అంటే దాదాపుగా చాలా మందికి అవగాహన ఉండదు, అవేర్నెస్ ఉండదు. అసలు దీనికి సంబంధించి కొన్ని హక్కుల గురించి బా కొంచెం చెప్ప చెప్పండి సార్.
ఈ మానవ హక్కులు అంటే దీనికి ఒక డెఫినేషన్ అనేది లేదు. దీనికి లాస్ట్గా ఏం చెప్పారు కోర్టులు అంటే మనిషి యొక్క జీవన ప్రమాణాలు పెంపొందించడం కోసము ఈ మానవ హక్కులు అనేది పెంచారని చెప్పి. ఎందుకంటే ఈ యొక్క ఇంటర్నేషనల్
ఎగ్జాంపుల్ అవార్డ్స్ అంటే హక్కులు ఏమేమి ఉంటాయి?
అదే ఏం తల్లి గర్భం నుంచి మనిషి సమాధి చనిపోయే వరకు హక్కులు ఉంటాయి అనమాట. ఇప్పుడు నక్సలైట్లు చనిపోతూ ఉన్నారు. నక్సలైట్లు చనిపోతే వాళ్ళ శవాలను కట్టెలు కట్టుకొని తీసుకొని పోతా ఉన్నారు, వీళ్ళు ఈడ్చుకోబోతున్నారు. సో ఈ విధంగా చేయొద్దు. ఒక మనిషి చనిపోయినప్పుడు కూడా అతనికి సరైన ఖననం చేయాలన్నమాట. సో అతన్ని ఒక చనిపోయిన జంతువులాగా తీసుకుపోదు, అతను కూడా హక్కులు ఉన్నాయి. సో అతనికి విలువనిచ్చి అతను ఒక ఖననాన్ని చేయాలి. కాబట్టి అతనికి చనిపోయినప్పుడు కూడా మనిషికి హక్కులు ఉంటాయి. ఇప్పుడు ఒక హిందూ చనిపోతే హిందూ పద్ధతి ప్రకారం, ముస్లిం చనిపోతే ముస్లిం పద్ధతి ప్రకారం, క్రిస్టియన్ చనిపోతే క్రిస్టియన్ ప్రకారంగా అతనికి ఖననం చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ప్రతి ఒక్కరికి హక్కులు ఉంటాయి అనమాట. ఇప్పుడు తల్లి గర్భంలో ఉన్న పిల్లవాడిని కూడా బతికే హక్కు ఉందన్నమాట. సో ఈ మధ్య పిండాలను తల్లి గర్భంలో ఉన్న ఆడపిల్లని చెప్పి చంపేస్తూ ఉన్నారు. సో ఇటువంటి చేయకూడదు. కాబట్టి వీళ్ళందరికీ హక్కులు ఉన్నాయి. కాబట్టి ఈ హక్కులు అనేది మనిషి ప్రతి చదువుకునే స్కూల్ పిల్లోడికి ఉంది, యంగ్ వయసులో ఉన్న స్కూల్ అమ్మాయికి ఉంది, కాలేజీ అమ్మాయికి ఉంది, పెళ్లి కావాల్సిన అబ్బాయిలకు ఉంది, ఓల్డ్ ఏజ్ పేరెంట్స్కి ఉంది. సో మనిషి పుట్టుక నుంచి చావు వరకు హక్కులు అనేది ఉన్నాయి.
మనతో పాటు లాస్ట్ స్టూడెంట్ ప్రశాంత్ గారు ఉన్నారు, మాట్లాడదాం. ఇది మెయిన్గా వచ్చేసి హ్యూమన్ రైట్స్ మరియు లోకాయుక్తలో ఉన్న కేసులు, పెండింగ్ కేసులు ఆ పెండింగ్ కేసులను త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి మాట్లాడుతున్నారు. హాయ్ అన్న, ఏంటన్నా అసలు ఇది?
యాక్చువల్లీ టూ త్రీ ఇయర్స్ నుంచి మనకి ఇక్కడ చైర్మన్ గారు లేరు. ఇక్కడ లోకాయుక్తలోను హ్యూమన్ రైట్స్ కమిషన్లో మనకు లేరు. సో దానివల్ల ఏమవుతుందంటే కేసులు పెండింగ్ అవుతున్నాయి. సో న్యాయం అనేది జరుగుతలేదు. వాళ్ళు పాపం బాధితులు తిరిగి తిరిగి సఫర్ అవుతున్నారు. సో చైర్మన్ గారిని కనుక అపాయింట్మెంట్ అపాయింట్ చేస్తే ఇక్కడ లోకాయుక్తలోను తర్వాత హ్యూమన్ రైట్స్ కమిషన్లో అపాయింట్ చేస్తే సో బాధితులకి త్వరగా న్యాయం జరుగుతుంది, పెండింగ్ కేసులు అనేది ఉండదు. తర్వాత పొజిషన్ ఇది ఉంటుంది. అండ్ లోబల్ లో అక్కడ ఉన్న ఆఫీస్లో కానీ మిగతా వాళ్ళకి కానీ వాళ్ళు రిపీటెడ్గా లేదు ఇప్పుడు అవ్వదు అప్పుడు అని చెప్పేసి అని వాయిదాలు వేయకుండా సో జనాలకు కూడా కొంచెం ఉపశమనం వస్తుంది అని చెప్పేసి అని. సో దాని గురించి మనం కొట్లాడి అది వాళ్ళని నియమించాలి.
అంటే అధికారుల దృష్టికి తీసుకెళ్లారా ఈ విషయాన్ని?
ఆ, తీసుకెళ్దామనే మన ఈ చిన్న ప్రయత్నము, ఈ ధర్నా ఇది అనేది ఇది పీస్ఫుల్గా మనం ప్రొటెస్ట్ చేస్తున్నాము. సో వీళ్ళని రిక్రూట్ చేసుకుంటే మనకి పెండింగ్ కేసులు అనేది ఉండదు, ఆ పొజిషన్ కూడా భర్తీ అవుతుంది. జాబులు లేకుండా కూడా చాలా మంది ఇదిగా ఉన్నారు. సో అవి కూడా అపాయింట్మెంట్ ఇదే అపాయింట్ అయిపోతే సో మనకి అట్లాంటిది కూడా మనకు గవర్నమెంట్కి కూడా ఒక బాధ్యత అనేది తీరుతుంది, జనాలకు కూడా న్యాయం చేసినట్టు అవుతుంది. సో అందరికి కూడా ఇదిగా మంచి అవుతుంది అని చెప్పేసి అని ఒక
అంటే ఈ ధర్నా ద్వారా మీ డిమాండ్ ఏంటి అసలు మెయిన్గా?
చైర్మన్ గారిని అపాయింట్ చేయాలి. ఇప్పుడు లోకాయుక్త కానీ హ్యూమన్ రైట్స్ కానీ సో అపాయింట్ చేస్తే మనకి కేసులు అనేది పెండింగ్ పోతాయి అనేది మన మేజర్.
రైట్, ఇది పరిస్థితి ఇక్కడ. అంటే దాదాపుగా మగవాళ్ళకు కూడా ఆడవాళ్ళతో సమాన న్యాయం జరగాలి. అండ్ పోలీస్ స్టేషన్లో సైకాలజిస్ట్ని ఏర్పాటు చేయాలి. అండ్ పోలీస్ అథారిటీ అని కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఇక్కడ శేఖర్ శేఖర్ బాషా గారు చెప్పడం జరిగింది. కెమెరామ్యాన్ సాయిదీప్తో ప్రవీణ్, హైదరాబాద్.